ఆస్ట్రేలియాతో తలపడుతోన్న టీమిండియా నాలుగో టెస్టులో అదరగొట్టింది. తొలి ఇన్నింగ్స్ను నిలకడగా ఆరంభించిన భారత్ కేవలం 4 వికెట్లు మాత్రమే కోల్పోయి 300కు పైగా పరుగులు చేసింది. ఈ క్రమంలో యువ ఓపెనర్గా బరిలోకి దిగిన మయాంక్ అద్భుతమైన ఇన్నింగ్స్తో చెలరేగాడు. 112 బంతుల్లో 77 పరుగులు చేశాడు. ఈ క్రమంలో పుజారాకు చక్కని భాగస్వామ్యం అందించాడు. తొలి రోజు మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ పుజారాను ప్రశంసల్లో ముంచెత్తాడు. నాన్ స్ట్రైక్ ఎండ్ నుంచి cheteshwar pujara బ్యాటింగ్ ని చూడటం చాలా గొప్పగా అనిపించింది. తన బలంపై స్పష్టమైన అవగాహనతో ఉన్నాడు. ఏకాగ్రతను ఎక్కడా కోల్పోకుండా చక్కగా ఇన్నింగ్స్ ని నిర్మించాడు. ఇలా పుజారా డిఫెన్స్ ను చక్కగా కొనసాగించాడు. గతి తప్పిన బంతుల కోసం ఎదురు చూసిన అతను సమయం కోసం వేచి చూసి ఆస్ట్రేలియా బౌలింగ్ పై ఎదురుదాడికి దిగాడు అని Mayank Agarwal వెల్లడించాడు. భారత మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ గా చేతేశ్వర్ పుజారాకి తన బలంపై స్పష్టమైన అవగాహన ఉందంటూ ఓపెనర్ Mayank Agarwal అభిప్రాయపడ్డారు. ఆస్ట్రేలియాతో sydney వేదికగా గురువారం ఆరంభమైన నాలుగో టెస్ట్ మ్యాచ్లో cheteshwar pujara అజేయ సెంచరీ బాదాడు. గురువారం ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్లో 4 వికెట్లతో 303 పరుగులతో మెరుగైన స్థితిలో నిలిచింది. ఇన్నింగ్స్ రెండో ఓవర్లోనే తొలి వికెట్గా కేఎల్ రాహుల్ అవుట్ అవ్వగా అనంతరం క్రీజులోకి వచ్చిన పుజారా మరో ఓపెనర్ Mayank Agarwal తో కలిసి రెండో వికెట్కి 116 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. క్రీజులో పాతుకుపోయిన ఈ జోడీ దాదాపు 32 ఓవర్ల పాటు ఆస్ట్రేలియాకు వికెట్ దక్కనివ్వలేదు.